ఎందుకు వచ్చా? అవును, కౌన్సిలర్ గారు పంపించారని చెప్పారంట కదా. ఏ కౌన్సిలర్ గారు?
ఉండండి ఒక్క నిమిషం.
ఏ కౌన్సిలర్ గారు? పిలు. ఏ కౌన్సిలర్? ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు?
మాకు తెలియదండి.
మరి ఎవరు కౌన్సిలర్ పంపించింది ఎవరు?
అదిగోండి అక్కడ ఒక మనిషి ఉన్నాడు.
పిలు, పిలు అని పిలు. ఆగు చాకే పిలు, మన పిలు చెప్తా. ఎవరు పంపించారు మిమ్మల్ని? ఫోన్ నెంబర్ కడుతాను మీ ఇంట్లో. ఏమ్మా, ఎవరమ్మా నువ్వు? పిలు. వదిలేస్తా.
కాదు సార్, మీ పద్ధతి కాదు ఇది.
పద్ధతి కాదంటే ఇప్పుడు మీకు
ఓట్ల కోసం వచ్చాను తీస్తే చాలా తప్పు.
అవును, మీరు ఓట్లు సర్వే చేయడానికి మీరు మున్సిపాలిటీ వాళ్ళు కాదు. ఓట్లు సర్వే చేయడానికి మీరు మున్సిపాలిటీ వాళ్ళు కాదు. మరి మీరు ఏం సర్వే చేయాలని వస్తున్నారు?
అవును, ఫోన్ నెంబర్ ఉంది.
అవునమ్మా, మీరు ఒక పద్ధతి ఉండాలి కదా. ఇప్పుడు ప్రచారం చేసుకోండి. ఓట్లు సర్వే అని ఓట్లు ఎందుకు రాయించుకున్నారు? ఏదమ్మా చూపి అమ్మా, ఆ చూపి అమ్మా.
ఏంటిదండి?
ఎందుకు ఇప్పుడు
ఆయన అడుగు, ఫోన్ నెంబర్ ఉంది తీసుకోండి.
వీటితో మీకు పని ఏంటి?
అవునమ్మి, ఫోన్ నెంబర్ ఇచ్చి తీసుకోండి.
అవునమ్మా, వీటితో మీకు పని ఏంటి?
వాళ్ళు
మీరు ప్రచారం చేసుకోండి, తప్పులేదు.
సరే అన్నాగా,
పార్టీ అమ్మా ఓటు వేయండి అని. వీటితో మీకు పని ఏంటి? ఏ కౌన్సిలరు చెప్పమ్మా, వీళ్ళందరికీ సమాధానం చెప్పండి. మీకు ఇప్పుడు ఇదిగో ఇదిగో ఇప్పుడు ఆడవాళ్ళు అడుగుతున్నారు అమ్మా, లేడీస్ అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పండి అమ్మా.
పిలిపిస్తా ఉండండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఉండండి.
వాళ్ళకి సమాధానం చెప్పండి ముందు మీరు.
అదిగో మాయ్.
అమ్మా, మీరు ఒకసారి వచ్చి సమాధానం చెప్పండి. డిస్కషన్ లేదమ్మా, మేము మిమ్మల్ని తప్పుగా అంటలే, ప్రచారం చేసుకో.